హలో అండి చూస్తూ చూస్తూనే ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేస్తుంది సో కమింగ్ టు ఇన్వెస్ట్మెంట్స్ మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలా గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి See, markets are volatile, gold is shining again, and real estate prices are confusing. So, in twenty twenty-six, where should your hard earned money actually go? Welcome to K G Finvest అండి. ఈరోజు మనము మాట్లాడుకుందాం మ్యూచువల్ ఫండ్స్లో, గోల్డ్లో, దాని తర్వాత రియల్ ఎస్టేట్లో ఎక్కడ క్లారిటీగా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది. సో మ్యూచువల్ ఫండ్స్ చూస్తే backbone for long term wealth creation అండి. సో మ్యూచువల్ ఫండ్స్లో ఎందుకు మనం ఇన్వెస్ట్ చేయాలి? ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఇండియాస్ ఎకనామీ గ్రో అవుతుంది at the rate of six percent plus. S I P culture is strong. Retail investors చాలా డిసిప్లిన్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈక్విటీ మార్కెట్స్ కూడా చాలా బాగుంటుంది. టైమింగ్ చేయకూడదు దాన్ని. మనం ఎస్ఐపి ద్వారా చేసుకుంటే ఇంకా బెటరు.